నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. అన్నం పరబ్రహ్మ స్వరూపమని, అన్ని దానాల్లోకి అన్నదానం పరమ పవిత్రమైనది అని దేవాలయం అధ్యక్షులు చీమకుర్తి బ్రహ్మచారి అన్నారు. వీరబ్రహ్మేంద్ర స్వామి 331వ ఆరాధన మహోత్సవాలను పురస్కరించుకుని ఖమ్మం 2వ డివిజన్ పాండురంగాపురంలోని శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో వేడుకలు ఘనంగా, వైభవంగా ముగిశాయి. ఉత్సవాల ముగింపులో భాగంగా దేవాలయం అధ్యక్షులు చీమకుర్తి బ్రహ్మచారి ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ నిర్వహించారు. అన్నప్రసాద వితరణను 2వ డివిజన్ కార్పొరేటర్ మలీదు వెంకటేశ్వర్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా దేవాలయం అధ్యక్షులు చీమకుర్తి బ్రహ్మచారి జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ఉత్సవాలను విజయవంతం చేసిన భక్తులకు, ప్రజలకు ధన్యవాదాలు ప్రకటించారు. కార్యక్రమాన్ని దేవాలయం కోశాధికారి ఉల్లి కిరణ్ కుమార్ చారి, కమిటీ సభ్యులు గుగ్గిళ్ళ సతీష్, సంగోజు నాగేశ్వరరావు, రంగు రమేష్, సజ్జనపు శ్రీకాంత్, చన్నోజు వేణు, మేడేపల్లి రమాదేవి తదితరులు పర్యవేక్షించారు.
మన పాండురంగాపురంలోని శ్రీ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో 331 ఆరాధన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా నిన్న సాయంత్రం ఊరేగింపు కార్యక్రమం జరిగింది. చాలా అట్టహాసంగా జరిగింది. ఈరోజు ఆరాధన కార్యక్రమం మరియు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ గుడి స్థాపించి ఒక 10 ఇయర్స్ అవుతుంది. ఈ 2 ఇయర్స్ నుంచి మాత్రం మంచిగా బాగా చేసి అభివృద్ధి చేయడం కానీ, ఎటువంటి కార్యక్రమాలు చేయడం కానీ జరుగుతుంది. దీనికి మా సభ్యులు మొత్తం కూడా మంచిగా సహకరిస్తున్నారు. ఈ ప్రతి విశ్వబ్రాహ్మణుడు మనకి మంచిగా సహకరించి మంచిగా చేయడం జరుగుతుంది. ఇవాళ ఉదయం నుంచి మనకి అభిషేకాలు ప్లస్ ఆరాధన కార్యక్రమాలు, మన బ్రహ్మంగారి జీవ సమాధి అయినటువంటి కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా చేసుకున్నాం. ఒక 1000 మంది మనకి రావడం జరుగుతుంది భక్తులు. అన్నదాన కార్యక్రమాన్ని చాలా మంచి మంచి దిగ్విజయంగా జరగడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని చాలా అందరూ సహకరించారు. మాకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. పాండురంగాపురం గ్రామం నుంచి విశ్వబ్రాహ్మణ సంఘం, కార్పెంటర్స్ అండ్ అందరికీ మా బ్రహ్మంగారి గుడి తరపున మా కమిటీ సభ్యులు, నేను చీమకుర్తి బ్రహ్మచారి అధ్యక్షుడిని మాట్లాడుతున్నా. ఈ కార్యక్రమాన్ని చాలా అందరూ మంచిగా సహకరించారు మాకు. మా కమిటీ సభ్యులు మాత్రం ఈ 15 రోజుల నుంచి మాత్రం చాలా బాగా కృషి చేశారన్నమాట. ఈ విషయంలో మాత్రం మాకు సభ్యులు మంచిగా సహకరించారు, మా కమిటీ సభ్యులు. ఇది అందరికీ బ్రహ్మంగారు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాం.
పురంలోని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో జరిగినటువంటి బ్రహ్మంగారి ఆరాధన కార్యక్రమోత్సవంలో గ్రామ పెద్దలు మరియు గ్రామ ప్రజలు, మా కాలనీ వాసులు, విశ్వబ్రాహ్మణ సంఘ పెద్దలు, విశ్వబ్రాహ్మణులు, ప్రతి ఒక్క కుటుంబ సభ్యులకు కూడా మా కమిటీ తరపు నుంచి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇప్పుడే కాదు, ఎల్లవేళలా కూడా మా కమిటీకి గ్రామ ప్రజల నుంచి, కుల పెద్దల నుంచి, విశ్వబ్రాహ్మణ సంఘం నుంచి, విశ్వబ్రాహ్మణ సోదరుల నుంచి కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం. అలాగే ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు విజయవంతం చేయాలని, అంతేకాకుండా మాతో పాటు ఇంకా మాకు సాయం చేసి మాతో వెన్నంటూ ఉండి ఇట్లాంటి కార్యక్రమాలకి మాకు వెన్నుదండుగా ఉండి అండదండలు అందించి ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా విజయవంతం చేయాలి. అంతేకాకుండా మాతో పాటు ఈ కార్యక్రమానికి ఇంకా మాకు దగ్గరుండి మాకు పక్కనుండి మేము వెళ్ళే కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములై శివరాత్రే కానీ, బ్రహ్మంగారి కళ్యాణమే కానీ, ఈరోజు జరిగినటువంటి ఆరాధన కార్యక్రమమే కానీ అన్నిట్లో కూడా దగ్గరుండి మాకు సహాయ సహకారాలు అందించి ఇంకా మా గ్రామ ప్రజలు కానీ మా కుల బంధువులు కానీ ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఇటువంటి కార్యక్రమాలు చాలా జరుపుకుందాం. ఒక 1000-1200 మందికి అన్నదానం చేశాము, ఇంకా చేయగలుగుతాం.
బాగా బిజీగా ఉండి చెప్పిన వెంకటేష్ నేను అన్న వస్తే ఆగించున్నాడు.
పాండురంగాపురం గ్రామంలో విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం నిర్మించి 10 సంవత్సరాలు.
పిలిచిన నేను ఇందాకనే అయితే అన్న వస్తే పడతాడు పాపం.
ఈ సంవత్సరంలో నుంచి కూడా ఈ 3 సంవత్సరాల నుంచి వృద్ధిలోకి వచ్చి బ్రహ్మాండంగా చైతన్యంగా బీదలైన ఉన్నవాళ్ళైనా మేము ఇంటింటికి చందా రూపంలో వసూలు చేసి గుడిని ఇంత అభివృద్ధి చేయటానికి సిద్ధంగా ఉండి చేస్తూ ఉన్నాం.
చూడతాను అన్న.
దీని గురించి ఇంకా ముందు ముందు చేస్తారని గ్రామస్తులు కానీ మా యొక్క విశ్వబ్రాహ్మణ బంధువులందరూ కూడా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సహకరిస్తున్నారని, ఇంకా సహకరిస్తారని కూడా మేము కోరుకుంటున్నాం. మేము ఒక 1200 మందికి వంటలు చేపించాం. దాన్ని అన్నదాన కార్యక్రమం జరిపిస్తూ ఉన్నాం. మా పిల్లలు, మా కమిటీ అందరూ కూడా, మా విశ్వబ్రాహ్మణ సంఘాలు కానీ మామూలు కానీ అందరికీ కూడా అండదండలుగా మేముంటాం, వాళ్ళు మాకుంటారు. అది మా కోరిక.